తొమ్మిది రోజులు, తొమ్మిది రూపాలు, ఒక అద్భుతమైన కథ. నవరాత్రి మరియు దసరా. నమస్కారం, హరే రామ్. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు, అంటే 9 రోజులు దుర్గాదేవికి చేసే ఆరాధన. పురాణాల ప్రకారం మహిషాసుర అనే రాక్షసుడు దేవతలకు మరియు మనుషులకు హింస పెట్టేవాడు. అప్పుడు అన్ని దేవతలు కలిసి తమ శక్తులను దారపోసి దుర్గాదేవిని సృష్టిస్తారు. దేవి తొమ్మిది రూపాలను కలిగి 9 రోజుల పాటు యుద్ధం చేస్తారు. దేవి యొక్క తొమ్మిది రూపాలు: శైలపుత్రి, హిమాలయ కుమార్తె, శక్తి మరియు స్థైర్యానికి సంకేతం. బ్రహ్మచారిణి, తపస్వి రూపం, శాంతి మరియు భక్తికి సంకేతం. చంద్రఘంట, ధైర్యం, ధర్మం మరియు శౌర్యానికి సంకేతం. కూష్మాండ, సృష్టి మాయే, సూర్యశక్తి దాత్రి. స్కందమాత, కార్తికేయుని తల్లి, రక్షణ కల్పించే మాత. కాత్యాయిని, శౌర్యం మరియు జయదేవి, దుష్టనాశక రూపం. కాళరాత్రి, దుష్టులను సంహరించే మాత, అంధకార నివారక. మహాగౌరి, శుద్ధి, కరుణ మరియు శాంతి రూపం. సిద్ధిదాత్రి, అన్ని సిద్ధులను మరియు జ్ఞానం కల్పించే దాత్రి. 10వ రోజున మహిషాసురను దుర్గాదేవి సంహరించారు. అదే రోజు విజయదశమి లేదా దసరా అని కూడా అంటారు. ఇది సత్యానికి విజయం, అసత్యానికి పరాజయం అనే సందేశాన్ని ఇస్తుంది. అదే రోజు మరొక ముఖ్యమైన ఘటన, శ్రీరాముడు లంకాధిపతి రావణుడిని సంహరించిన రోజు కూడా విజయదశమి. రావణుడి అహంకారం, అతిశక్తి అన్ని రాముని ధర్మబలం ముందు ఓటమి పడ్డాయి. అందుకే దసరా పండుగను కొందరు రావణ దహనం రూపంలో కూడా జరుపుకుంటారు. విజయదశమి రోజున మనకి నిజం ఎప్పుడూ గెలుస్తుంది అనే నమ్మకాన్ని కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఇష్టమైతే వీడియోని లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేయండి. జై శ్రీరామ్.